నమస్కారం, ARM NEWSకు స్వాగతం.
అందరికీ ఇవాళ 79వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము మా కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్, BK Reddy Nagar, నాగోల్లో. ఇందులో పిల్లలు చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. చాలా బాగా హ్యాపీగా వాళ్ళందరూ సంతోషంగా వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయడం మాకు చాలా బాగా అనిపించింది. Thank you.
Sports ఏదో అచీవ్మెంట్ జరిగింది మేడం, అది చెప్పండి.
Inter school competition tournaments జరిగాయి కూకట్పల్లిలో. దాంట్లో మా వాళ్ళు 6 టీమ్స్ వెళ్ళడం జరిగింది. దాంట్లో ఖోఖోలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. అండ్ 6 టోర్నమెంట్స్ వెళ్ళడంతో ఛాంపియన్షిప్ టోర్నమెంట్ కూడా మా BK Reddy Nagar Nagole Kakatiya school.
Other activities ఏముంటాయి మేడం మనకు?
అదర్ యాక్టివిటీస్ వచ్చేసి డాన్స్ అండ్ కరాటే ఉంటుంది. వీక్లీ వన్స్ జరుగుతుంది.
స్టూడెంట్స్కి మీరు ఇచ్చే సందేశం?
ఫ్యూచర్ కూడా చాలా బాగుండాలి అని చెప్పేసి, బాగా చదువుకోవాలి అని చెప్పేసి అందరికీ చెప్తాను.
All the best.
All the best. Thank you.
I pledge to uphold the values of our school, to act with integrity and fairness, and to service all my peers.
Independence Day to all once again. And even I congratulate all the students who went for the tournament, for the inter-school competition, where we got the trophy. So I hope for the future also you do the same. And this is the cabinet elections held in our school, and these are the captains and vice captains and the teacher advisors. So I hope you'll follow everything, right? Thank you.